ఎవరు కట్టారు? అక్క. నీ సొక్క బాగుంది రా, అది తీరజుడు. నీ సొక్క బాగుంది, పూల సొక్క. మొహం కడిగేసుకోండి అమ్మ, అట్లే చేద్దాం. నేను పాలట్టుకు వచ్చేసాను. టిఫిన్ చేసిన తర్వాత బూస్ట్ కలిపిన పాలు తాగేద్దరు కానీ. అయిపోయిందా తుడితే? బట్టలు పెట్టావేంటి ఇందులోనా వాషింగ్ మెషిన్లో?
పిల్లలకు కూడా దుప్పట్లేసాను.
దుప్పట్ల ఇదిగో ఎల్రా సత్యవతి, ఈ దుప్పట్లు వేసా కదా, ఈ బెడ్డింగ్ లెక్కలోకి వచ్చేద్ది. బెడ్డింగ్లో ఇందులో పెట్టు ఈసారి.
దుప్పట్లు అవన్నీ అయితేనా?
దుప్పట్లు వేసినా ఈ బెడ్ షీట్లు ఇవన్నీ ఇందులోకి వచ్చేస్తాయి. నువ్వేమో ఇందులో పెట్టేసావు, క్విక్ వాష్లో పెట్టేసావు. ఇది కాకుండా ఇందులో పెట్టి ఈసారి. ఫస్ట్సారి ఎవరికైనా తెలియదులే, నాకే ఫస్ట్లో అర్థం అవ్వలేదు. ఇందా అవి వేసే అట్లు వేసేస్తానన్నావు కదా. రండి. నేను పొద్దున్నే సత్యవతిని అన్నం కూరలు వండేటప్పుడు, ఈరోజు నేను అక్కడికి భోజనానికి వెళ్ళాలి కదా, మధ్యాహ్నం అక్కడికి వెళ్తాను. పొద్దున్నే నేను ఒక పూటే భోజనం చేస్తాను, మధ్యాహ్నం అక్కడికి వెళ్తాను కాబట్టి అన్నం కొద్దిగా తగ్గించి వండమని చెప్పాను. ఈ లోపు నువ్వు అది లైన్ చేయి. మల్లపప్ప. మొన్న నేను పనిలోకి వెళ్ళినప్పుడు 24వ తారీఖు, ఏది జూలై 24వ తారీఖు పనిలోకి వెళ్ళి పామెలకి వెళ్ళేసి మా పేటలో ఒక మనిషి చనిపోయాడు, నేను అక్కడికి వెళ్ళాలని చెప్పాను కదా. ఆ మనిషిది వచ్చేసి ఈరోజు కార్యం. అంటే మా లెక్కలు ఎలాగుంటాయంటే ప్రాంతాన్ని బట్టి పిలుపు మారిపోతూ ఉంటుంది. మా ఏరియాలోనేమో ఒక మనిషి చనిపోతే 15 రోజుల తర్వాత భోజనం పెడతారు కదా, దాన్ని ఇక్కడ మేము కార్యం అంటాం. మీరేమో పెద్ద కర్మ భోజనం అంటారు, అంతే తేడా. మీకు మాకు అదే తేడా. ప్రాంతాన్ని బట్టి పిలుపులు మారిపోతుంటాయి. మేమేమో ఇక్కడ ఉల్లిపాయల్ని మామూలుగా ఉల్లిపాయలు అని అంటాం, మీరేమో ఎర్రగడ్డలు అంటారు. అలాగా ప్రాంతాన్ని బట్టి పిలుపు మారిపోతూ ఉంటుంది. ఈరోజు నేను మధ్యాహ్నం అక్కడ కార్యం కాడికి భోజనానికి వెళ్ళాలి. యాస్మిని రా, అటు వెళ్తావు ఎందుకు, ఇటు వెళ్ళకరా. ఇందా తలుపేసి వచ్చేయండి, మొహం కడిగేసుకోండి ఇద్దరు. ఉందా యాస్మిని, బాప నేను ఇచ్చి పంపిస్తాను లేరా.
అది దల్లాచం బాపు రాత్రి ఫ్రిడ్జ్లో పప్పు పెట్టింది కదా, ఆ పప్పు ఏమంటుంది పొద్దునే కదా టిఫిన్ వేసుకుంటారు. బాపది తీసేసి మందకొడిది ఇదిగో యాస్మిని చల్లగా ఉందా, ఇదిగో దల్లాచం మామూలుకి ఇచ్చేసి వెళ్ళి బేగరా. ఏమవుతుంది పెద్ద ఏం కాల్చలేదు. ఒరే మొహం కడుకుని లోనకి రాకూడదు, బయటికి వెళ్ళి గప్పుని కడిగేసుకెళ్ళి. కొద్దిగా నీళ్ళు బాగా చిక్కగా ఉంది పోసి అట్లు పలచగా పలచగా ఎత్తిన బాగుంటాయి. అంతే అది అలాగా. ఉల్లిపాయలు అవి ఉన్నాయా అయిపోయినాయా?
ఉల్లిపాయలు వద్దంట వాళ్ళకి.
కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర అన్నా అయిపోయింది.
ఒట్టు కొత్తిమీర బాగోదు.
అది అలాగా అది అంత పలచగా వస్తే అట్టు సగం బాగా కాలద్ది.
ఒట్టు కొత్తిమీర బాగోదు.
సరే అయితే. అయినా ఈ చట్నీకి నేను మొన్న నువ్వు పల్లీల చట్నీ చేసావు కదా, చాలా బాగుంది. నేను నాకే ఆకలి చేసింది. ఇక ఎలాగ అన్నం తింటాం కదా అని బిర్యానీ తింటాం కదా అని ఒక అట్టు తిన్నాను నేను. అంత బాగుంది చట్నీకి నేను అట్టుకి. కడిగేసావు ఆదిత్య? రా.
డబ్బులు ఎక్కడ ఎత్తుకుంటున్నాడు ఆయన. కాదు, ఎక్కడ చిల్లర డబ్బులు పెట్టినా ఉంటే ఇందులో 50 కాంతం ఏది?
ఆడే తీసాడు రాత్రి. ఆడు రాత్రి తీసి ఫ్రెండ్షిప్ బ్రాండ్లు అవన్నీ కొనుక్కున్నాడు. కొనుక్కొని వాళ్ళేదో ఫ్రెండ్షిప్ బ్రాండ్లు తీసుకొని పిల్లలు మరి ఆడుకునే వయసు తీసుకుంటారు.
ఏంటి ఎక్కడ డబ్బులు పెట్టినా ఉండట్లేదు.
వాళ్ళ అక్కకి ఆడు, వాళ్ళ అక్క ఈడికి కట్టుకున్నారు.
ఇందులో 50 రూపాయలు తీసారా? అబ్బా,
తీస్తే తీసారు మాట్లాడక. ఇప్పుడు అదే బ్రాండ్ అది
ఎక్కడ డబ్బులు పెట్టినా తీసేస్తున్నా.
బ్రాండ్లు కొనుక్కున్నారు. యాస్మినే మొహం కడుక్కు వెళ్ళి టైం అయిపోతుంది.
ఇదే కడతారా? ఊడిపోయిందా?
అమ్మ కాదు తమ్ముడు కట్టాలి నీకు.
కట్టిందే ఊడిపోయింది, కట్టుకున్నారు వాళ్ళే.
తిప్పలుగా
ఆగు, ఒక నిమిషం ఆగు.
ఫ్రెండ్ అన్నది యాస్మిన్కి కాపాడాలా లేకపోతే బయట వాళ్ళకి కాపాడాలా?
ఇది ఎలా తిప్పితే అలాగే ఉంది.
ఆహా, అలాగెందుకు ఉంటుంది?
ఎలా తిప్పినా అలాగే ఉంది.
దీన్ని ఇటు తిప్పి కట్టాలా?
ఇదిగో
కాదే, ఇది ఉంది ఇప్పుడు.
బ్రాండ్ ఎలా తిప్పాలి.
దీన్ని ఇలా తిప్పి కడితే ఫ్రెండ్ అన్నది బయట వాళ్ళకి కాపాడుద్ది. అటు మాడిపోతుందిరా. దీనికి అసలు మంటే సరిగ్గా రాదు.
పెడితే ఎందుకు రాదు?
ఎక్కువ పెట్టేకు, ఎక్కువ పెడితే కాలదు. సరిగ్గా సరిపడగా మీడియం సైజులో ఉంటేనే అట్టు బాగా కాలద్ది. కాలే.
కావాలా?
పప్పు చూడు, తాలింపు పెట్టేస్తావా? మరి రా ఈలోపు. కరివేపాకు ఉందిగా మొన్న తెచ్చింది. కొద్దిగా పెరుగు కూడా తోడంటుతావుగా. నీళ్ళు పట్టు.
కొంచెం నీళ్ళు పట్టు.
ఇదిగో నీకు కావాల్సిన కాడికి పోసుకో. ఎలా టిఫిన్ తింటా? ప్లేట్లు ఇందులో ఉన్నాయా? కట్ చేసే ఉన్నాయా?
ఇదిగో ప్లేట్ తీసాను.
ఏది? ఇదిగో ఇదో ప్లేట్.
అమ్మా
ఒరే ఇప్పుడు తీపొద్దు, ఇప్పుడు టిఫిన్ తింటున్నారు కొద్దు, కాసేపు తింది కానీ.
పొద్దున్న ఎందుకు
ఎవరిచ్చారు లడ్డు?
బా
ఏమైంది?
పోయిందట.
ఏ పోయినా పర్లేసి బాగానే వచ్చింది కానీ ఫస్ట్ అట్టు అలాగే వద్దు. తీసి
ఆగు.
దగ్గరికి ట్రయాస్మిని. తీసుకురా. అంతే. ఇంతకు మనకు లేవు అట్లు, రెండు అట్లు వచ్చినాయి. ఒకటేమో సరిగ్గా రాలేదు, మూకుడు తేడా వచ్చి. అదే ఫస్ట్ గంట వేసేటట్టు ఎలాగైనా రాదు కదా సరిగ్గా.
పర్లేదులే.
ఆ ఖాతాలో ఫస్ట్ గంట వేసినట్టు పోయింది, మిగిలినట్లు ఇది రెండు ఇది ఇలా బాగా వచ్చినాయి. చల్లార్చి తినండి. బాగుందమ్మా అట్టు. ఆదిత్య 9:30కి వెళ్తాడు, కంగారు పడక, స్నానం చేయలేదని.
కంగారు పడ నాకు తెలుసులే.
ఏడైంది ఇప్పుడు.
ఇంకో అరగంటలో వేస్తాను నేను. ఎందుకైనా పచ్చడి పెడతారేమో.
పెట్టరు.
పెట్టరా?
ఊరగాయ పచ్చడి తెచ్చుకుంటున్నారు.
అక్కడ చూడాలి.
ఒకటే అందులో ఒకటే.
ఏంటి ఒకటే?
ఒకట.
ఒకటే ఉందా? ఒకట
పర్లే.
దగ్గర ఉండి పెట్టించుకున్నారు క్యారేజీలు. ఒకటేసంతలే తిరుపు కొంచెం. మొత్తం అన్నం అంతా తినేయాలి.
నీళ్ళు గుడగుడమంటున్నాయా? కరెంటు పోయింది కదా.
మరే ఎంతో రాదే, నేను 20 రూపాయలు తీసుకోమని చెప్పానా? ఫ్రిడ్జ్లో పెట్టి. ఆకుకూరలు ఎక్కువ తినాలి, పిల్లలు ఉన్నారు. మరి గేట్ వేసారు వెళ్ళి అదైతే. అయ్యే ఆ చివర్లు కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి కింద ఎట్టే, కింద నేల మీద ఎట్టి తుడుచుకోవచ్చు. అక్కడ ఎట్టుకో టీవీ కానుకుంటే మళ్ళీ మరకలు. టీ కాగిందా? ఈ నెల కరెంటు బిల్లు వచ్చేసి ముందు నెల తక్కువగానే వచ్చింది. మరి ఈ నెల వాషింగ్ మెషిన్ తెచ్చాం, తర్వాత ఫ్రిడ్జ్ ఉంది కదా, ఆ ఫ్రిడ్జ్ వల్ల కరెంటు బిల్లు పెరిగిందేమో అని నేను అనుకుంటున్నాను. ఇకపోతే మాకు సబ్సిడీ వచ్చేది ఇది వరకు, ఆ సబ్సిడీ తీసేశారంట. మళ్ళీ మీకు సబ్సిడీ రావాలంటే మీటర్ వచ్చేసి మీ నాన్నగారి పేరు మీద ఉంది కదా, మీ ఆవిడ పేరు మీద మార్పించుకుంటే మళ్ళీ మీకు తీసేసిన సబ్సిడీ మళ్ళీ మీకు కలుగుతుంది అని చెప్పారు. మొన్న బయనగూడెం వెళ్ళినాం. మాకు ఇక్కడ కరెంటుకి సంబంధించి మాకు సెక్షన్ వచ్చేసి బయనగూడెం అని ఉందన్నమాట. మొన్న అక్కడికి వెళ్ళాం, నేను నా ఫ్రెండ్ రాజు కలిసి బండి వేసుకుని వెళ్ళాము. వాళ్ళు ఒక నెల రోజులు ఆగండి ఏమాట చెప్తాం అన్నారు. మొత్తం ఇవన్నీ తలకాయ పోట్లు. ఇవన్నీ ఏదైనా పని పెట్టుకున్నామంటే కరెంటుకి సంబంధించి ఆ మీటర్లకు సంబంధించి పని అసలు బేగా అవ్వదు. ఆ పనులు అవ్వగానే కరెంటు బిల్లు మటుకు వాసిపోతే మాకు ఇక్కడ ఇదిగో చూడండి, ఇప్పుడు కరెంటు బిల్లుకి సంబంధించి సెక్షన్ వచ్చేసి బయనగూడెం అని చెప్పాను కదా. మొన్న బయనగూడెం వెళ్ళాం, వెళ్తే అలాగని అన్నారు. ఇవాళ తారీఖు వచ్చేసి 4వ తారీఖు 8వ నెల 2025, టైం వచ్చేసి 7:51 నిమిషాలకు తీశారు. మాకు కరెంటు బిల్లు వచ్చేసి 925 రూపాయలు వచ్చింది. ఈ 925 రూపాయలు మేము కట్టాలి. ఒకవేళ మాకు సబ్సిడీ ఉంటే కనుక ఇంత రాదు. ఇందులో సబ్సిడీ పోను మేము కట్టగలిగే కరెంటు బిల్లే వద్ది. కానీ ఈసారి మట్టుకి ఎంత వచ్చేసింది అనమాట, 925 రూపాయలు. అంటే మనకి యూనిట్కి ఎంత పడిందో చూద్దాం ఒకసారి.
925 డివైడెడ్ బై, సరే ఒకసారి ఆగండి. మనకి ఇక్కడ కరెంటు బిల్లు 925 డివైడెడ్ బై 165 అంటే 5 రూపాయల 60 పైసలు పడుతుంది ఒక యూనిట్కి వచ్చేసి. ఒక యూనిట్కి వచ్చేసి 5 రూపాయల 60 పైసలు. సరే, ఇంకో రకంగా చూపిస్తున్నా ఆగండి. 165 ఇంటూ 5 రూపాయల 60 పైసలు. చూసారా? 165 ఇంటూ 5 రూపాయల 60 పైసలు 924. మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 925. అంటే ఒక రూపాయి తేడా వచ్చింది. అంటే మనకి ప్రతి యూనిట్కి 5 రూపాయలు 60 పైసలు పడుతుంది. ఇక్కడ మనకి వచ్చిన చిక్కల్లో ఏంటంటే సర్చార్జీలు మొత్తం ఇవన్నీ కలుపుతాడు కదా, ఇవన్నీ కలుపుకునే మనకి ఇంత రేటు పడుతుంది. మళ్ళీ మనకి ఇంకోటి ఏంటంటే యూనిట్లకు కూడా మనకి ఛార్జీ ఎలా తీసుకుంటారంటే 50 యూనిట్లకి ఒక రేటు ఉంటుంది, 100 యూనిట్లకి ఒక రేటు ఉంటుంది, 150 యూనిట్లకి ఒక రేటు ఉంటుంది. మళ్ళీ పరిశ్రమలకైతే ఒక రేటు ఉంటుంది, ఇంటికైతే ఒక రేటు ఉంటుంది, తర్వాత మోటార్లకైతే ఒక రేటు ఉంటుంది. మొత్తం ఇవన్నిటి మీద ఆధారపడి మనకి ఇక్కడ యూనిట్కి ఛార్జీ వచ్చేసి మనకి పెరుగుదల తరుగుదల కాపాడుద్ది అనమాట. మొత్తానికి ఎలాగైతేనే మాకు ప్రతి యూనిట్కి మాకు 5 రూపాయల 60 పైసలు పడింది. మాకు ఇది వరకు పాత టీవీ ఉండేది కదా, ఆ టీవీకి ఆల్రెడీ కేబుల్ కనెక్షన్ లాగేసే ఉంది. ఇది కేబుల్ వైర్, ఇది పాతదనమాట. ఇది ఆల్రెడీ లాగేసే ఉంది కదా, సింపుల్గా ఈరోజు లాగేస్తారనుకున్నాం. కేబుల్ టీవీ వాళ్ళకి డబ్బులు కట్టేసాం. మొత్తం 2200 కడిగితే ఆ 2200కి ఈ టీవీకి HD setup box తెస్తారు. సరిగదంటే ఈ కేబుల్ వైర్ కూడా వాళ్ళే తెచ్చేలాగా 2200కి మాట్లాడాము. అయితే వాళ్ళు ఇవాళ సాయంత్రం 5 గంటలకు వచ్చి బిగిచ్చేస్తామని చెప్పారు. నిన్నటి నుంచి నేను ఫోన్ చేస్తున్నాను, ఫోన్ చేస్తుంటే రేపు పొద్దున వస్తామని చెప్పారు. అంటే నిన్న నేను ఫోన్ చేస్తే ఈరోజు వచ్చి కేబుల్ కనెక్షన్ బిగిచ్చేస్తామని చెప్పారు. ఇందాక 5 గంటలకి ఫోన్ చేస్తే మేము లైన్ గట్టా తిరగాలి, సాయంత్రం అయిపోతుంది కదా, లైన్ గట్టా తిరిగి డబ్బులు గట్టా కలెక్ట్ చేసుకోవాలి, ఈరోజు కుదరదు, ఇంకా రేపు పొద్దున్న 10 గంటలకు వచ్చి కేబుల్ కనెక్షన్ అయితే పెడతామని చెప్పారు. సత్యవతి పాపం ఈరోజు బిగిచ్చేస్తారేమో టీవీ సీరియల్స్ గట్టా చూసుకుందాం అనుకుంది, అనుకోకుండా ఇలా మిస్ అయిపోయింది. ఇక రేపు పొద్దున్న 10 గంటలకి కేబుల్ కనెక్షన్ బిగిస్తారు. అయితే మాకు ఈ వైర్ ఉంది కదా, ఇది వచ్చేసి కేబుల్ వైరు. ఈ వైరు పనిచేయదంటండి, ఆ టీవీకి ఈ వైరు పనిచేయదంట. ఇక అందుకనే ఆ వైరు తీసేసేసి మళ్ళీ కొత్తగా వైరు పెడతారంట.
యాస్మిని. సరేనండి, మేము అనుకున్న పని జరగలేదు కదా. ఇంకా టీవీకి కేబుల్ కనెక్షన్ బిగించడం రేపొద్దున్న 10 గంటలకి మొదలు పెడతారు. 11, 11:30 ఆ టయానికి బిగించేస్తారు. ఇంకా రేపు నుంచి సత్యవతి తనకు నచ్చిన సీరియల్స్ ఈ పెద్ద స్క్రీన్లో చూసుకుంటుంది. ఇది టీవీ పగలు చూస్తుంటే దీని వాల్యూ తెలుస్తలేదు, కానీ నైట్ పెడితే కనుక నైటు అది ఆ లైట్ కట్టేసి ఒకసారి ఆగు, ఆ లైట్ కట్టేసి లైట్ కట్టేసి ఇది లైట్ కట్టేసేసి ఇక్కడ కుర్చీ వేసుకుని కూర్చుని చూస్తున్నాం. ఇక్కడ కుర్చీ వేసుకుని ఈ ఫ్యాన్ వేసుకుంటున్నాం. ఈ ఫ్యాన్ వేసుకుని ఎక్కడ నుండి చూస్తుంటే టీవీ నిజంగా అసలు సినిమా హాల్లో చూసినట్టే ఉంది. నేను హాట్స్టార్లో ఇంగ్లీష్ మూవీస్ గట్రా తెలుగు డబ్బింగ్ చూస్తున్నాను అప్పుడప్పుడు ఊసిపోయినప్పుడు. India versus England test match వస్తుంది కదా, ఆ మ్యాచ్ రాత్రి 11 గంటల వరకు వస్తుంది. సత్యవతి వాళ్ళు 9 దాకా టీవీ చూసి వాళ్ళు ఇక్కడ పడుకుంటారు ఈ మంచాల మీద. నేను 11 గంటల వరకు ఇక్కడ కుర్చీ వేసుకుని మ్యాచ్ చూస్తున్నాను. ఇక నిజంగా థియేటర్లో చూసినట్టే ఉంది టీవీ. డబ్బులు పోతే పోయినాయి కానీ మంచి అనుభూతి కలుగుతుంది టీవీ చూడడానికి. సరే, ఇంకా ఈరోజు కేబుల్ కనెక్షన్ ఎలాగ బిగించడం లేదు కదా, ఈ రోజుకి నేను వీడియో ఆపేస్తున్నాను.